తర్వాత ఏ పార్టీలకి టికెట్లు పికెట్లు ఏమి అది కూడా గుర్తుపెట్టుకోరి.
మీకు కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్, బీజేపీలో వీళ్ళు ఇలా వాళ్ళ గడిల కాడికి పోయి అన్నా టికెట్, రెడ్ల దగ్గర పోయి టికెట్ అడుక్కోవచ్చు, ఇవేముండే అన్నా.
ఇస్తుంది, బీఆర్ఎస్ ఇస్తుంది, ఇయరాళ్ళు.
ఇవాళ నామినేషన్ ఎయిరి మా బీసీ బిడ్డలారా ఎయిరి, Telangana రాజ్యాధికార పార్టీ నుంచి నామినేషన్ అని ఎయిరి, నేను ఇస్తా బీఫామ్ ఎయిరి.
ఎస్,
మన బీసీ బిడ్డలు ఎయిరి, మన ఎస్సీ ఎస్టీ మైనార్టీ బిడ్డలు నామినేషన్ ఎయిరి. నేనున్నా బీసీల కోసం బీఫామ్ ఇవ్వడానికి పుట్టింది మన పార్టీ. మన పార్టీ మైనార్టీ ఎస్సీ ఎస్టీలకు సమాన వాటా పంచడం కోసం పుట్టింది.
ఎస్సీ ఎస్టీ మైనార్టీలందరికీ కూడా. ఎస్,
దయచేసి మీరందరూ కూడా కత్తెర గుర్తుకు ఓటేసి ఆశీర్వదించమని చెప్పి మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. కత్తెర గుర్తు ఏం చేస్తుంది, ఏం చేయబోతా ఉంది కత్తెర గుర్తు మీ అందరికీ తెలుసు. మేము ప్రజాక్షేత్రంలో చాలా క్లీన్గా క్లియర్గా ఉన్నాం. అందుకోసం ఈ రాజకీయ పార్టీలకు, ఈ అగ్రవర్ణ మీడియాకు అంత భయం. ఎందుకంటే ఇది ప్రజల్లోకి పోతే మన పప్పులు ఉడికై మన దోపిడి ఆగిపోతుంది అనేటువంటి ఒక కుట్ర ఉంటుంది. కాబట్టి ఆ కుట్రలోంచి మన సమాజం బయటపడాలి.
ఇది ఆ టికెట్ ఏడు, ఈ టికెట్ ఏడు.
మన దగ్గర ఉన్నది సోషల్ మీడియానే. ఈ సోషల్ మీడియాలో బీసీ ప్రజలారా, బీసీ యోధులారా, మీరందరూ కూడా దీనికోసం పనిచేయండి. ఇక కత్తెర గుర్తు ఓటేయడం వల్ల ఏమేం ప్రయోజనాలు వస్తాయి ఒక్కసారి కత్తెర గుర్తు ఓటేస్తే ఇగో జరిగే మేనిఫెస్టో ఒక్కసారి చూడండి.
జనం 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 ప్రజా ప్రభంజనం, జనం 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 ఇదే కదా బలం. ఒక్కొక్క చినుకు మహాసంద్రమై ఎగసినట్టు, ఒక్కో పిడికిలి రేపటి విజయపు ఆయువు పట్టు. ఎవరికెంత వారికంత నినాదమే నింగి కంట. జనం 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 ప్రజా ప్రభంజనం, జనం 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 ఇదే కదా బలం. నేటి Telangana ను మన భుజానెత్తుకు.
రైట్ మిత్రులారా, మీకు అందుబాటులో ఉన్నటువంటి మా ఎలక్షన్స్ తర్వాత జిల్లాల ఇన్ఛార్జీలు, మీరు ఎవరైతే పోటీ చేస్తా ఉన్నారో మీ బీఫామ్ల కోసం మీరు సంప్రదించాల్సినటువంటి నెంబర్లు ఇక్కడ. Telangana రాజ్యాధికార పార్టీ ఉమ్మడి నిజామాబాద్ జిల్లా, ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు సంబంధించి Telangana రాజ్యాధికార పార్టీ ఇన్ఛార్జిగా ఆకుల హనుమన్లు ఉన్నారు. ఆయన ఫోన్ నెంబరు 7013068315. ఈ నెంబర్కు సంప్రదించండి.
ఉమ్మడి నిజామాబాద్,
ఉమ్మడి నిజామాబాద్కు సంబంధించి ఇది.
ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించి
ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటిది.
ఒకటి
ఇక్కడ ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి మిత్రులు సంప్రదించాల్సినటువంటిది, ఎవరైతే బీఫామ్ కోసం మన ప్రజలు వెయిట్ చేస్తా ఉన్నారో వాళ్ళు సంప్రదించాల్సినటువంటి నెంబర్ ఒక్కసారి. పల్లెబోయిన అశోక్ ముదిరాజ్ గారు, ఈయన ఫోన్ నెంబరు 9866219243, ఈ నెంబర్కు సంప్రదించండి. అలాగే ఇక Telangana రాజ్యాధికార పార్టీ ఉమ్మడి ఖమ్మం జిల్లా ఇన్ఛార్జిగా ఏది ఇప్పుడు ఎలక్షన్ ఇన్ఛార్జిగా కలివేముల మధుబాబు ఉన్నాడు. 91266912668888 ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పోటీ చేయబోయేటువంటి మిత్రులు సంప్రదించాల్సినటువంటి నెంబర్. ఇక ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి అభ్యర్థులు ఫోన్ చేయాల్సిన నెంబర్ 6281145676 ఇది. ఇక అలాగే కరీంనగర్, ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించి మాదం రజనీ కుమార్ యాదవ్, ఈయన ఫోన్ నెంబర్ వచ్చేసి 9676434983, 9676434983 ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి ఏది వివరాలు. ఇంకా అలాగే ఉమ్మడి మహబూబ్ నగర్ సంబంధించి మదన్ మోహనాచారి గారిది
ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వాళ్ళు.
75769093025. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో Telangana రాజ్యాధికార పార్టీ నుంచి పోటీ చేయాలనుకుంటున్నటువంటి అభ్యర్థులు సంప్రదించాల్సినటువంటి నెంబర్ ఇది. ఇక అలాగే ఉమ్మడి నల్గొండ,
ఉమ్మడి నల్గొండ వట్టే జానయ్య యాదవ్.
చెప్పండి నెంబర్ చెప్తాం. ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించి పోటీ చేయాలనుకునేటువంటి అభ్యర్థులు
వట్టే జానయ్య యాదవ్ 93
93
993 90
993 90 555 ఈ నెంబర్ను సంప్రదించండి.
555.
అలాగే వరంగల్కి సంబంధించినటువంటిది వరంగల్ ఉమ్మడి వరంగల్కి సంబంధించి అశోక్ ముదిరాజ్
అశోక్ ముదిరాజ్. అశోక్ ముదిరాజ్ అన్న 98662
98662 19243 ఈ నెంబర్ను సంప్రదించండి.
19243.
243. తర్వాత రంగారెడ్డి, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా అంటే ఇందులో మేడ్చేలు, రంగారెడ్డి, వికారాబాద్ ఇవన్నీ వస్తాయి.
రంగారెడ్డి హరిశంకర్ గౌడ్, సుధగాని హరిశంకర్ గౌడ్
ఎస్ హరిశంకర్ గౌడ్
98494
98494 90987.
90 987.
ఇది సుధగాని హరిశంకర్ గౌడ్ గారు ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు సంబంధించి. అలాగే ఉమ్మడి మెదక్ నగేష్ నెంబర్, మెదక్, ఉమ్మడి మెదక్ జిల్లాకు సంబంధించి బీఫామ్ ఆథరైజేషన్ నగేష్కి ఉంది.
Nagesh 90901058.
90 Nagesh,
Nagesh Mudiraj 90
Nagesh Mudiraj 90 10 58 70 60.
10 58 70 60.
ఈ ఉమ్మడి మెదక్కి సంబంధించి ఈయన సంప్రదించండి, లేదంటే జ్యోతి పండల్ గారిని సంప్రదించండి.
Medak జిల్లా జ్యోతి పండల ఇద్దరు ఉన్నారు.
రైట్. అలాగే ఉమ్మడి కరీంనగర్,
Madham Raju
ఉమ్మడి Karimnagar Rajani
96764
Yadav
Rajani Kumar Yadav Madham
96
96764 34 983.
764 34 983 ఈ నెంబర్ను సంప్రదించండి. అలాగే ఖమ్మం, ఉమ్మడి ఖమ్మం నర్సన్ నెంబర్,
Number
ఉమ్మడి Khammam 8977
89773
Narsaiah Goud
773 13 111.
89773 13111 ఈ నెంబర్కు
ఈ నెంబర్కి కానీ లేదంటే మధు ఆయన నెంబర్కి కానీ.
సరిపోయినాయి, సరిపోలే, వచ్చినాయి.
ఉమ్మడి ఖమ్మం జిల్లాకు
రైట్. ఉమ్మడి ఖమ్మం అయిపోయింది. ఇక ఉమ్మడి మహబూబ్ నగర్ అయిపోయింది కదా.
అయిపోయింది.
ఆ తర్వాత ఉమ్మడి ఆదిలాబాద్,
ఆదిలాబాద్కు సంబంధించి ప్రవీణ్
ఆదిలాబాద్ ప్రవీణ్, ఆ తర్వాత చందు.
62811
Kommula Praveen
Praveen 811 45 676.
62 45 676. ఇంకా Chandu Chandrasekhar youth president.
Youth president అది.
Okay right. Shalivahana 9542
9542 11 11 33.
11 11 33.
Chandrasekhar.
Chandrasekhar Shalivahana,
ఆ తర్వాత ఇంకా నిజామాబాద్,
ఉమ్మడి నిజామాబాద్కు సంబంధించి.
ఉమ్మడి నిజామాబాద్, Gangadhar Lingala 970 13 44 565 565 ఈ నెంబర్కి సంప్రదించండి. ఇవి ఎవరైతే వివిధ జిల్లాల్లో పోటీ చేస్తూ ఉన్నారో మీ బీఫామ్ పైన ఇండిపెండెంట్ పార్టీ అంటే Telangana రాజ్యాధికార పార్టీ.
Telangana రాజ్యాధికార పార్టీ.
ఈ పార్టీ ఈ పేరుతో మీరు నామినేషన్ వేయండి. ఇప్పుడు నేను ఇచ్చినటువంటి నెంబర్లను సంప్రదించండి, వాళ్ళు మీకు బీఫామ్లు అందజేస్తారు.
తర్వాత ఎస్.
సో ప్రజలారా, నేను రిక్వెస్ట్ చేస్తుంది ఒకటే, ఇది మన వర్గాల కోసం పుట్టినటువంటి Telangana రాజ్యాధికార పార్టీని ఆశీర్వదించి కత్తెర గుర్తుపైన ఓటేయాల్సిందిగా కోరుతా ఉన్నా. అలాగే సోషల్ మీడియా వారియర్స్ కూడా నేను సూచన చేస్తా ఉన్నా, దయచేసి ఈ యుద్ధంలో మీరు కూడా పాల్గొనాల్సిందిగా మీ అందరినీ రిక్వెస్ట్.